ఇట్లు మీ ప్రియమైన శత్రువులు. ఇది సినిమా టైటిల్ కాదు, అంతకు మించిన పొలిటికల్ మసాలా. ఫీల్డ్లో ఎందరున్నా కథ కథనం ఆ ముగ్గురు చుట్టూ తిరుగుతూ ఉంటుంది. పొత్తు సాబ్ వర్సెస్ ఆ ముగ్గురు అనబడు సామాజిక రాజకీయ చిత్రం మరో లెవెల్.
పొత్తు కుదిరింది. కలలకు రెక్కలొచ్చినట్టుగా కలర్ఫుల్ లోగో ఇప్పుడు తెరపైకి వచ్చింది. సీక్వెన్స్ గా పోటీపై క్లారిటీ కూడా వచ్చింది.
జనసేన పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తారు. జనసేన పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తారు.
పిఠాపురం నుంచి పోటీ ముచ్చట. మూడు పార్టీల పొత్తు కలయిక ఓ లెక్క, జనసేనాని ఆ ముగ్గురు మధ్య స్పందన ప్రతిస్పందన మరో లెక్క. ప్రతి దృశ్యం, ప్రతి మాట, మాట మాటకు వీరి వీరి గుమ్మడి పండు, వీరి ఈ బంధానికి పేరేది? ప్రియమైన శత్రుత్వమా? పిఠాపురం నుంచి పోటీ చేస్తానని పవన్ ఇలా ప్రకటించారో లేదో, నేను కూడా పిఠాపురం నుంచే పోటీ చేస్తున్నా అంటూ ఆర్జీవీ తన మార్క్ ట్వీట్ బాణం వదిలారిలా.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్ దాగిన ఖర్చులుండవు, మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
ఇది సడన్ డెసిషనా లేక వ్యూహాత్మకమా? ఈ ట్వీట్ కే పీచే అసలు కథ క్యా హై? ఆ ముచ్చట పక్కన వ్యూహం, తెరపైన రాజకీయ రంగును తన స్టైల్లో రంగరించిన ఆర్జీవీ పవన్ టార్గెట్ గా చేసిన ట్వీట్లు మరో లెవెల్. ఇంతేకాదు, ఏ రిష్తా క్యా కెహలాతా హై, ఇదేమి బంధం, అనుబంధమా, ప్రియమైన శత్రుత్వమా అనిపించే ఘట్టాలు మరెన్నో.
ఎన్ని రకాల వ్యూహాలు పన్నుతున్నారో తెలుగుదేశం కూడా అన్ని వ్యూహాలు రచిస్తున్నమాట వాస్తవం. పథకం ప్రకారం తెలుగుదేశం జనసేనను వీకెండ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని నిష్పక్షపాతంగా చెప్పాల్సి వస్తా ఉంది.
కత్తి దూసినప్పుడు యుద్ధం చేయాల్సిన పరిస్థితుల్లో కత్తి ఎత్తకూడదంటే ఎట్లా, ఏం చేస్తాం? కౌరవులు పాండవులు అన్నదమ్ములే కొట్టుకున్నారు, పద్దెనిమిది అక్షౌహిణీలు కొట్టుకున్నారు, ఇద్దరు అన్నదమ్ములే. రాజకీయాల్లో యుద్ధమే ఉంటుంది, బంధుత్వాలు ఉండవు. యుద్ధం చేయడానికి వీళ్ళు మన బంధువులు, బంధుత్వాలతోటి నన్ను సంఖ్యలు కట్టేశారు నాకు. అంటే నేను నిజంగా అంత వ్యూహమే ఉండుంటే నాకు వ్యూహం అంతా దేశం మీద ఉంటుంది, లేదంటే సమాజ రాష్ట్రం మీద ఉంటుంది, కానీ నా నేను నా గెలుపు మీద ఎప్పుడు లేదు.
స్థైర్యాన్ని చంపే మాటలు మాట్లాడేవాడిని ఏమంటారు భారతంలో? యుద్ధం చేయాల్సిన వాడిని, యుద్ధానికి యుద్ధానికి సిద్ధమైనటువంటి వ్యక్తుల్ని మానసిక స్థైర్యాన్ని చంపేవాడిని ఏమంటారు? లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని ఏం మాట్లాడారు?
నా తల్లిని దూషిస్తారా, నా తల్లిని దూషిస్తారా అని చెప్పి రంకెలేశారు. సిగ్గు శరమన్నోడు ఎవడైనా భగవంతుని కోరుకుంటారు. వాడికి ఇంత దుర్మార్గంగా నేను వాడికి మేలు చేస్తే నా తల్లిని తిట్టారు, అవమానించారు.
ఇక్కడ స్విచ్ చేస్తే ముంబైలో బల్బ్ వెలిగినట్టు పవన్ కళ్యాణ్ ప్రతి మాటకు ప్రతి కదలికకు ట్వీటో బైటో ఇంటర్వ్యూనో సెటైరికల్ లైటర్ వెలిగిస్తారు వర్మ. పవన్ సీఎం కావాలని గట్టిగా కోరుకునే హరిరామ జోగయ్య వరుస లేఖలు సంధిస్తూ తన అక్షరాలతో అలజడి రేపుతూనే ఉన్నారు. ఇక పేర్ని నాని పవన్ కళ్యాణ్లది నిత్యం మాటల యుద్ధమే. పిఠాపురం నుంచి పోటీ ప్రకటన ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఇంకా ఎన్ని తెరపైకి రానున్నాయో అనే చర్చ జరుగుతోంది జోరుగా.